పోలీస్ కానిస్టేబుళ్ల ఉద్యోగ ఫలితాలను విడుదల చేసిన హోంమంత్రి వంగలపూడి అనిత. రాష్ట్ర పోలీస్ శాఖలో ఆరు వేల ఒక వంద ఉద్యోగాల భర్తీకి సంబంధించిన తుది ఫలితాలు విడుదలయ్యాయి. పోలీస్ శాఖలో మిగిలిన పోస్టుల భర్తీకి త్వరలో మరో నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు హోంమంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. రాష్ట్ర పోలీస్ ప్రధాన కార్యాలయం నుంచి డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో కలిసి ఆమె ఫలితాలను విడుదల చేశారు. వీటిలో మూడు వేల ఐదు వందల ఎనభై సివిల్ పోలీస్ కానిస్టేబుల్స్, రెండు వేల ఐదు వందల ఇరవై ఏపీఎస్పీ కానిస్టేబుల్స్ నియామకాలకై నిర్వహించిన పరీక్షల్లో విశాఖపట్నానికి చెందిన గండి నానాజీ నూట అరవై ఎనిమిది మార్కులతో ప్రథమ స్థానంలోనూ, విజయనగరానికి చెందిన జి రమ్య మాధురి నూట యాభై తొమ్మిది మార్కులతో ద్వితీయ స్థానంలోనూ, రాజమండ్రికి చెందిన మెరుగు అచ్యుతారావు నూట నలభై నాలుగు పాయింట్ ఐదు మార్కులతో తృతీయ స్థానం సాధించారని మంత్రి వెల్లడించారు.
డిపార్ట్మెంట్ లో సిబ్బంది కొరత ఉంది. దానికి ఈ సిక్స్ థౌసండ్ మెంబర్స్ మంచి పరిణామం కింద భావించాలి. ఇంకా రిమైనింగ్ వాటికి కూడా యాజ్ it గా తొందరగా వేకెన్సీస్ ఫిల్ చేయడానికి మేము నోటిఫికేషన్స్ కూడా జారీ చేయడం జరుగుతుంది. Register number double four three four three double two Gandi Nanaji one sixty eight marks out of two hundred అబ్బాయి ఫస్ట్ వచ్చిందని విశాఖపట్నం సిటీకి సంబంధించిన అబ్బాయి. వన్ ఫిఫ్టీ నైన్ మార్క్స్ తో విజయనగరం నుంచి రమ్య మాధురి అమ్మాయి సెకండ్ లో ఉంది. Merugu Achyutarao one forty four point five Rajahmundry నుంచి ఈ అబ్బాయి థర్డ్ పొజిషన్ తీసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. కానిస్టేబుల్ పోస్ట్ కి సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఎన్డీఏ గవర్నమెంట్ తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున అభినందనలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాం.